హలో అండి, నమస్తే. Welcome back to our channel Junior tailoring vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వచ్చేసి నేను నా మిషన్ కొంచెం repair అనేది వచ్చింది. అది నేను ఎలా చేసుకుంటున్నాను ఏంటనేది చూపించబోతున్నాను. అంతకుముందు అయితే కింద దారం అనేది చిన్న ముక్క ఇరుక్కుపోయి చాలా ఇబ్బంది అయింది. సో కాకపోతే అప్పుడు నేను వీడియో అనేది పెట్టలేదన్నమాట. సో ఈసారి ఖచ్చితంగా పెట్టాలని వీడియో అయితే తీసానండి. సో ఇక్కడ నాకు ఇప్పుడు ప్రాబ్లం ఏమొచ్చిందంటే సూది అనేది కింద తాకుతుందనమాట. అది ఎందుకు ఏంటనేది పూర్తిగా ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎట్లా నేను దీన్ని సాల్వ్ చేసుకున్నానని. సో నేను ఇంకా సూది ఏమన్నా కరెక్ట్గా పెట్టానా లేదా అని అన్ని వీడియోస్, చాలా వీడియోస్ చూసి నేనైతే కరెక్ట్గా పెట్టానండి. ఆ తర్వాత అది ఎందుకు ఓపెన్ చేశానంటే కింద ఏమన్నా అంటే నేను సూది రోల్ ఇట్లా వీల్ తిప్పినప్పుడు ఏమన్నా దేనికి టచ్ అవుతుందా ఏంటా అని చెప్పేసి నేను చూడడం కోసం అట్లా ఓపెన్ చేసి చూశాను అనమాట. తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే నేను అలా పెట్టి పెట్టి సూది తీసి పెట్టి అన్నీ చూసి చూసి నాకు అనిపించింది ఇంకా కిందే ప్రాబ్లం ఏదైనా వచ్చి ఉండొచ్చు అని చెప్పేసి నేను మళ్ళీ ఇది ఓపెన్ చేసి చూశాను అనమాట. అప్పుడు నాకు అర్థమైన విషయం ఏంటంటే ఇక్కడ మీకు చూడండి, నేను ఇక్కడ చిన్న ఏమంటారు దంచుకునేది ఉందన్నమాట, సంథింగ్ రాడ్ టైప్లోది. అది తీసుకొని అక్కడ 2 లేయర్స్ ఇంకో లేయర్ ఉంటుంది కదండి, ఆ లేయర్లో ఈ సూది అనేది పట్టేస్తున్నట్టుగా ఉండడం వల్ల మనకి సౌండ్ అనేది వచ్చిందనమాట, పట్టేసినట్టుగా సూది. సో అప్పుడు దాన్ని నేనైతే ఇప్పుడు సాఫీగా చేసేసాను అనమాట. చేసి ఇప్పుడు దీన్ని నేనైతే మళ్ళీ సెట్టింగ్ అనేది చేసేసుకుంటున్నానండి. సో ఇది కూడా సెట్టింగ్ చేసే విధానం కూడా సరిగ్గా లేకపోతే కనుక కుట్టు అనేది రాదండి. ఇది వచ్చేసి నిదానంగా మనం 2 సైడ్స్ కూడా స్క్రూస్ పెట్టుకొని నిదానంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్లో స్లోగా బిగించుకోవాలండి. ఒక్కసారి ఒక్కటే టైట్ చేశారంటే కనుక ఇది ఫిక్స్ అవ్వడం కష్టం, ఫిక్స్ అవ్వదండి, మళ్ళీ మీరు ఇప్పదీయాల్సి వస్తుంది. మరి పెట్టుకునేటప్పుడే జాగ్రత్తగా చూసుకొని పెట్టుకోండి. సో ఈ విధంగా అయితే నేను టైట్ చేసేసుకున్నాను, చూసారు కదా. ఇప్పుడు వచ్చేసి కుట్టు కింద ఏమన్నా తగులుతుందా ఏంటని ఇప్పుడు నేనైతే చెకింగ్ చేసుకుంటున్నాను. ఏమి లేదండి, నార్మల్గానే ఉంది, సెట్ అయిపోయిందనమాట. సో ఇంక ఇలా చిన్న చిన్నవి మనమే రిపేర్ చేసుకుంటూ ఉండాలండి. ఇదైతే నాకు ఎవ్వరూ ఐడియా ఇవ్వలేదు. అయితే నీడిల్ ఇరిగిపోతే ఏంటంటే కింద పక్కనే పాదం కదిలిపోవడమో అలా జరుగుతూ ఉంటుంది. నాకేంటంటే కింద అక్కడ ఇరుక్కుపోవడం అనేది అసలు నేనైతే చాలా రిస్క్ పడిపోయాను. ఎన్ని వీడియోస్లో చూసినా ఎంతసేపు పాదం కదిలిపోవడమో లేకపోతే సూది సరిగ్గా పెట్టకపోవడమో సంథింగ్ అలాంటి ప్రాబ్లమ్సే ఉన్నాయి. కానీ ఇలా ప్లేట్ లేయర్ అనేది పైకి అంటే కొంచెం స్పేస్ రావడం అనేది ఎక్కడ ఏ వీడియోలోనూ నేను చూడలేదు. సో ఇది నాకే జరిగిందనమాట. సో ఆ తర్వాత సెట్ అయిన తర్వాత ఇదిగోండి నేను ఈ విధంగా అయితే Old leggings తోటి sports bra అనేది నేను స్టార్ట్ చేశాను కదా వీడియో. సో ఆ వీడియో ఇప్పుడైతే ఇప్పుడు నేనైతే కంప్లీట్ చేశాను అనమాట. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.